ఆఫీసర్ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క మీటింగ్ మనకు ప్రతి నెల ఉంటుందండి. దీంట్లో ఉండే ఆఫీసర్స్ అందరూ కూడా ఎవ్రీబడి రెస్పాన్సిబుల్. ఫస్ట్ అది ఏదో మీటింగ్ వస్తున్నాం వెళ్తున్నాం అని కాదు, అందరూ దీంట్లో బాధ్యతలుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మనం అందరూ ఇక్కడ హాజరవుతున్నాము. నుంచి రావాలి. లాస్ట్ టైంలో కూడా సారు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో యాక్షన్ టేకింగ్ రిపోర్ట్లో సార్ ఫస్ట్ వచ్చేసి తరపు నుంచి పెట్టాం సార్. మరి మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి ఈ మనం లాస్ట్ మీటింగ్ నుంచి ఇప్పుడు ఈ మీటింగ్ ఒక కేసు మాత్రమే మనకి రిపోర్ట్ అయింది సార్. వస్తున్నారని మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంది సార్. మనం లాస్ట్ టైం అనుకున్నప్పుడు మహిళా పోలీసుల ద్వారా మన గ్రామ సచివాలయం వాళ్ళ ద్వారా మనం కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని మనం అనుకోవటం జరిగింది సార్. దాని మీద మనం ఇప్పుడు ఒకసారి తమరు మాట్లాడి మళ్ళీ ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
మంత్ పీరియాడికల్గా చేసుకుంటున్నటువంటి మీటింగ్ ఇది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే narcotic drugs and psychotropic substances ఎక్కడ కూడా వీటిని తయారు చేయడం కానీ, అంటే I mean వాటిని ప్రిపరేషన్ చేయడం కానీ, అండ్ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, లేదా వాటిని పొజిషన్లో ఉంచుకోవడం కానీ, లేదా వాటిని కన్జ్యూమ్ చేయడం కానీ, ఏ రకంగా చేసినప్పటికీ ఇది చాలా పెద్ద offence. More than 10 years imprisonment ఉన్నటువంటి అఫెన్స్గా డీల్ చేసేటువంటి క్రిమినల్ అఫెన్స్ ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా. సో మనకు లాస్ట్ రీసెంట్ డేస్ సినారియో ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే దీన్ని పండించడం అనేది ఏజెన్సీ ప్రాంతంలో అధికంగా ఉంటా ఉంది అని వైజాగ్, నర్సీపట్నం, విజయనగరం, మన్యం, శ్రీకాకుళం, some that AOB area borders అన్నింటిలో కూడా పండించడం ఎక్కువ అవుతుందని, transportation to the all places in the state and also neighbouring states అనేది, ఆ తర్వాత దీన్ని చిన్న చిన్న రీటైలర్స్ కూడా అమ్మడము, ఎక్కడైతే వార్డులలో విలేజ్లలో రీటైల్గా సేల్స్ చేయటము, అట్లనే దీన్ని వేరే వేరే ఫార్మ్స్లో అంటే చాక్లెట్ లాగా లిక్విడ్ ఫామ్లోను, అట్లనే కొన్ని ట్యాబ్లెట్స్ లాగాను అటువంటి ప్రెజెన్స్ ప్రివలెన్స్, అట్లనే మరీ ముఖ్యంగా యూత్ని కాలేజీల్లో చదువుతున్నటువంటి పిల్లల్ని, బీటెక్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, other kind of any graduation courses చదువుతున్న పిల్లల్ని, ఈవెన్ ఇంక్లూడింగ్ జూనియర్ ఇంటర్లు, అట్లానే 10th class చదువుతున్నటువంటి మైనర్ పిల్లల్ని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారని, ఇదొక హీనస్ కమర్షియల్ యాక్టివిటీగా ఉంటా ఉందని చెప్పి మనం రోజు న్యూస్లో చూడడమే కాకుండా government also taken it very serious వ్యూగా దీన్ని సీరియస్గా తీసుకున్నారు. బట్ వాళ్ళకి అన్ని civil departments complete support, hand holding చేస్తేనే <clears throat> they can also do better way. లో చేయాలంటే మనం 3 వే అప్రోచ్ దీన్ని తీసుకోవాలని మనం చెప్పాం, మూడు రకాలుగా. ఒకటేమో కంప్లీట్గా ప్రజలందరినీ ఈ విషయంలో ఎడ్యుకేట్ చేయటం, ఇన్ the sense aware చేయటం, వాళ్ళందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేటువంటిది. అదేవిధంగా రెండోది మనము ఎన్ఫోర్స్మెంట్ చేయాలి గట్టిగా అని అనుకున్నాం. మూడోది డీ అడిక్షన్ అనేటువంటి అప్రోచ్ కూడా మనం అనుకున్నాం. ఈ మూడు రకాల అప్రోచుల్లో మొట్టమొదట మనం అవేర్నెస్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు లాస్ట్ మీటింగ్లో పోలీసులకి రిక్వెస్ట్ ఏం చేశామంటే, మెయిన్ మరీ ముఖ్యంగా బాపట్ల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అన్ని రకాల గ్రాడ్యుయేషన్ 18 అబౌవ్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు ఉన్న కాలేజీలు or otherwise 15 and above, even include స్కూల్స్లో కూడా పోలీస్ కన్సర్న్డ్ ఎస్హెచ్ఓ అండ్ లేదా ఎవరైనా ట్రైన్డ్ అయినటువంటి పర్టికులర్ హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ లేదా టీమ్ లాగా వాళ్ళు వెళ్ళి ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో కూడా వాళ్ళు ఆ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయటం, కంప్లీట్గా దీనివల్ల జరిగే నష్టాలేంటి, దీనివల్ల జరిగేటువంటి ఇబ్బందులు ఏంటి, ఏ విధంగా ఫ్యామిలీలు పతనమైపోతాయి, వాళ్ళ హెల్త్ ఏ విధంగా కంప్లీట్ డిటరెంట్ అయిపోయి వాళ్ళు ఏ విధంగా ఎందుకు కొరగాకుండా అయిపోతారు అనేటువంటిది చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లాస్ట్ టైం ఇంకొక రిక్వెస్ట్ మన సైడ్ నుంచి ఉండింది ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా మహిళా పోలీస్ ఉన్నారు, అట్లానే ఏఎన్ఎం ఉన్నారు, అట్లానే సమ్ అదర్ ఎంప్లాయీస్ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎంపీడీఓస్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆల్ ఎంపీడీఓస్ మీ లెవెల్లో ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేయండి. మహిళా పోలీస్ని, ఏఎన్ఎంని ఇద్దరిని జాయింట్గా ఈ విషయంలో వాళ్ళు కోఆపరేషన్, కోఆర్డినేషన్తో పనిచేయాలని. వాళ్ళు చేయాల్సినటువంటిది ఏంటి అంటే, మహిళా పోలీస్ ఏమో ఎవరెవరు కన్జ్యూమర్స్ ఎవరున్నారు, రీటైల్ అవుట్లెట్ లాగా దీన్ని సేల్ చేసేవాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనేటువంటి సమాచారాన్ని ఆమె ఎస్కలేట్ చేయాలి మండల్లో ఉన్నటువంటి ఎస్హెచ్ఓ లెవెల్కి అండ్ డివిజన్లో ఉన్న ఎస్డిపిఓ లెవెల్కి లేదా ఎస్పీ గారి లెవెల్, అడిషనల్ ఎస్పీ గారి లెవెల్కి వాళ్ళు ఎస్కలేట్ చేయొచ్చు. అట్లానే మీరు ఇప్పుడు మీరు మన అడిషనల్ ఎస్పీ గారు మీరు మళ్ళీ మాట్లాడేటప్పుడు నా తర్వాత ఏవైనా ఇందాక చెప్పారు కదా, 1972 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది.
అవును సార్.
1972 అనే టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మహిళా పోలీసు ఒకవేళ ఆమెకి ఏదైనా ఇన్హిబిషన్, భయం ఉంది, ఫియర్ ఉంది ఉంటే, without disclosing your name, without disclosing your address, you can give any valuable information to the 1972 call center నెంబర్కి without disclosing your contact number, your name. దగ్గరున్న ఆఫీసర్స్ ఇటు రండి.